అకాల వర్షానికి తడిసి ముద్దయిన ధాన్యం. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్లో మరియు పరిసర గ్రామాలలో అకాల వర్షానికి తడిసి ముద్దయిన ధాన్యం. పండించిన పంట కళ్ల ముందే వర్షపు నీటిలో కొట్టుకుని పోవడం చూసి కన్నీరు మున్నీరైన అన్నదాతలు. ముప్పై ఐదు నుండి నలభై లారీల వరి ధాన్యాన్ని కుప్పలుగా పోసి వారం పైన నుండి ఆశతో ఎదురుచూస్తున్న రైతుల ఆశలపై నీళ్లు చల్లిన అకాల వర్షం. ఇప్పటికైనా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఆరంభించి తడిసిన వరి ధాన్యాన్ని రైతుల వద్ద నుండి ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్న రైతులు.
ఎక్కువ అవుతుంది. వడ్లు మొత్తం వానలు వచ్చి కొట్టుకుపోయిన వడ్లు కూడా చూసినారు అందరూ. నాతో పక్కల్లో కూడా కొట్టుకుపోయినాయి. ఇప్పుడు ఇంతవరకు కొనుగోలు చేయకపోవడం, గవర్నమెంట్ నిర్లక్ష్యంగా ఉన్నందుకు మా రైతులు నష్టపోయి ఇబ్బందులు పడుతున్నాము. ఇప్పటికైనా కొని గవర్నమెంట్ కొని పచ్చి అయినా ఏదైనా కొనాలని కోరుకుంటున్నాము.
బోయిని యాకయ్య, మాది మోత్కూరు గ్రామం. నేను వారం రోజుల కింద ఒక ఐదు ఎకరాల వరి వరి పంట కోసి ధాన్యాన్ని ఒక ఆరు ట్రిప్పుల వరి ధాన్యాన్ని ఇక్కడ పోసిన ఒక వారం రోజులు అవుతుంది. కానీ ఈ తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని, అలాగే ఈ కొనుగోలు కేంద్రానికి తొందరలో ప్రారంభించాలని మా రైతుల తరఫున నేను కోరుకుంటున్నాను. నాతో పాటు చాలా మంది ఇక్కడ రైతులు ఒక యాభై అరవై బస్తాలు మోరీలో పోయినాయి. ఇవన్నీ మా పంట నష్టం ఏదన్నా నష్టపరిహారం చెల్లించినా కానీ మాకు ఆదుకున్న వారు రైతులని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.